ఇదే కార్యక్రమాన్ని అయితే ఎట్లా చేస్తారంటే దాంట్లో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మాత్రం చెప్తారు. అదైతే చిన్న మంత్రం, 10 మంది కలిపి మనిషి 10,000 జపం చేస్తారు. ఆ శివలింగం చుట్టూ కూర్చుని ఆ కార్యక్రమం లక్ష అయిపోతుంది కదా. ఆ తర్వాత అందరితో ముగింపు చేసుకుని కార్యక్రమం అయిపోతుంది. అయితే వాస్తవానికి ఇప్పుడు మనం చేయబోయేది ఇది కొంచెం కష్టమైంది. యూట్యూబ్లో ఆది శంకరాచార్య బిల్వాష్టకం అని కొడితే వస్తాయి. నేను ఈ శ్రీశైలంలో విని దాన్ని చూస్తే ఈ మంత్రాలన్నీ కూడా మన మన గుళ్ళో అభిషేకం చేసే మహాన్యాస మంత్రాల్లో ఉంటాయి. కానీ చదవడం అనేది సుదీర్ఘమైన టైం పడుతుంది, ఎక్కువ టైం పడుతుందని ఆ పెద్దవాళ్ళు పురోహితులు దీన్ని వదిలేశారు. ఇందులో రెండో మూడో చెప్తారు, మిగతా వదిలేశారు. కానీ ఇది ఏంటంటే నాకు చాలా అర్థంగాను గంభీరమైన పదాలు, సంస్కృత పదాలు చాలా చక్కగా ఎనసొంపుగా ఉండే, అసలు వినటానికే చాలా బాగుంటాయి. అర్థం కూడా ఉంది, కానీ మీ అర్థంతో మీరు చదవరు ఇప్పుడని మీకు టైం లేదని చాలా అర్థంతో కూడా ప్రింట్ వేయించారు. మీరు ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే అక్కడ మీకు ఒక బొమ్మ పటం ఇచ్చాం కదా, పార్వతీ పరమేశ్వరుది. ఆ పటం మీద మీరు పక్కనే ఒక చిన్న టిఫిన్ ప్లేట్ ఇచ్చారు కదా, టిఫిన్ ప్లేట్లో కొంచెం మారేడాకులు ఇచ్చారు. అందులో మామూలుగా 3 ఆకులు ఉన్న దళం వేయాలి లెక్క ప్రకారం. కానీ ఇందులో 2 దళాలే ఉంటాయి, ఒక దళం ఉంటాయి, 3 ఉంటాయి. మీరు అది విడదీయద్దు. తేలికొచ్చిన దాన్ని ఒకటొస్తే ఒకటి, రెండు వస్తే రెండు, 7 దళాలు. రెండేసి నెంబర్ వేయకూడదు. రెండేసి నెంబర్ అయితే లెక్క తేవాలి. ఇప్పుడు మీరు లెక్క తేవాలి, మనకి లక్ష లక్ష అవ్వాలి. లక్ష అవ్వాలంటే మీ పిల్లలు లెక్కేసుకుంటాం మనుషుల్ని, ఈ రౌండ్కి ఎంత అని చెప్తాం. ఒక కొడతాం కానీ ఈయనని మీకు అప్పుడప్పుడు చెప్పేస్తాం. ఈ సుమారుగా నా లెక్క ప్రకారం ఒక గంటలో చేస్తే అయిపోద్ది, గంటన్నర చేస్తే అయిపోద్ది. ఎందుకంటే 116 మందిని కలిపి 3 గంటలు చేసాం. ఇక్కడ ఇప్పుడు 180 మంది రావాలి, వస్తారు. అందరూ కలిపితే గంటన్నరలో అయిపోతుంది. అందుకని మీరేం చేస్తారంటే నిదానంగా చెబుతాము. ఏకబిల్వం శివార్పణం అన్నప్పుడు మీరు కూడా
చక్కగా దీర్ఘం తీసి
ఏమైందని చూడండి మంత్రులు గారు. శివార్పణం అన్నప్పుడు మీరు నిదానంగా ఒక్క మారేడాకు ఆ పటం మీద పెట్టండి. అది పైకి వస్తే అనుకోండి, పైకి వస్తే పటం తీసి పైన పెట్టుకోండి, మళ్ళా పెట్టండి, మళ్ళా పైకి వస్తే పటం పైకి తీసుకొస్తా ఉండండి ఎప్పటికప్పుడు. మీరు మాత్రం ఒకటే గుర్తు, ఏ పూజ అయినా చేసినప్పుడు ఆ దేవుడి మీదే మనసు ఉండాలి. మీరు మనసు ఆ శివుడి బొమ్మ మీద పెట్టి శివుడికి సంబంధించింది పూజ అంతా ఏకబిల్వం శివార్పణం, శివుడికి అర్పిస్తున్నాను. ముందర మంత్రం మేము చెబుతాం, మీరు ఏకబిల్వం దీర్ఘ చక్కగా దీర్ఘంగా అనండి, ఏకబిల్వం శివార్పణం. చదివే విధానంలో కూడా మెల్లిగా చదువుకోండి. లోపల లోపల బిల్వం శివార్పణం అన్నప్పుడు మాత్రమే ఆ పత్రం వేయండి, మిగతా సమయంలో వేయబాకండి. ఆ మంత్రం కూడా చూసుకుంటా ఉండండి, కాగితం ఇచ్చాం కదా, దాన్ని చూసుకుంటా ఉండండి. త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం, ఏకబిల్వం శివార్పణం అనవచ్చు మీరు అందరూ కలిపి అనండి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం
త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం
ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖై బిల్వపత్రైశ్చ
అచిద్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి.
ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. సర్వత్రైలోక్యకర్తారం సర్వత్రైలోక్యనాయకం సర్వత్రైలోక్యహర్తారం ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. నాగాధిరాజవలయం నాగహారేణ భూషితం నాగకుండల సంయుక్తం ఏకబిల్వం శివార్పణం. అక్షమానాదరం రుద్రం పార్వతీ ప్రియవల్లభం చంద్రశేఖరమీశానం ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. గంగాధరాంబికానాథం ఫణికుండలమండితం కాలకాలుపానిధిం సర్వేశ్వరం సదాశాంతం ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. సచ్చిదానంద రూపం చ పరానందమయం శివం వాగీశ్వరం శివాకాశం శిపివిష్టం సహస్రాక్షం కైలాసాచలవాసినం హిరణ్యబాహుం సేనాన్యం. అరుణం వామనం తారం వాస్తవ్యం చైవ వాస్తవం జ్యేష్ఠం కనిష్టం గౌరీశం ఏకబిల్వం. అరుణం వామనం తారం వాస్తవ్యం చైవ వాస్తవం జ్యేష్ఠం కనిష్టం గౌరీశం. హరికేశం సనందీశం పూర్వజావరజం యామ్యం సూక్ష్మతస్కరనాయకం నీలకంఠం జగన్యం చ. సురాశ్రయం విషహరం వర్మిణం చ వరోధినం మహాసేనం మహావీరం. కుమారం కుశలం కోప్యం గౌర్యం చ దేవ్యం చ. దశకర్ణం లలాటాక్షం పంచదోష పాప సంహారం. నీలకంఠం జగద్వంద్యం దీననాదం చూడామణీకృతవిదం వందం చ. భూతేశం కండపరసం వామదేవం పినాకినం వామే శక్తిధరం శ్రేష్టం. ఫాలేక్షణం విరూపాక్షం శ్రీకంఠం భక్తవత్సలం నీలలోహితం చ.
ఏకబిల్వం శివార్పణం.
విద్యా విభేదరహితం.
ఏకబిల్వం శివార్పణం. ఏకబిల్వం శివార్పణం.
అప్రమేయ
ఏకబిల్వం శివార్పణం.
గౌరీ విలాసజననం జీవ
సింధుం చ ఏకబిల్వం శివార్పణం. మహాదేవం మహాత్మానం భుజంగాధిపకంకణం మహాపాపహరం దేవం ఏకబిల్వం శివార్పణం. భూతేశం ఖండపరసం వామదేవం పినాకినం వామే శక్తిధరం శ్రేష్టం ఏకబిల్వం కాళేక్షణం విరూపాక్షం శ్రీకంఠం భక్తవత్సలం నీలలోహితఖడ్వాంగం
ఏకబిల్వం శివార్పణం.
కైలాసవాసినం భీమం కఠోరం త్రిపురాంతకం వృషాంకం వృషభారుఢం
ఏకబిల్వం శివార్పణం.
కామప్రియం సర్వమయం భస్మోద్ధూళిత విగ్రహం మృత్యుంజయం లోకనాథం
ఏకబిల్వం శివార్పణం.
దారిద్ర్య దుఃఖహరణం రవిచంద్రానలేక్షణం మృగపాణిం చంద్రమౌళిం
ఏకబిల్వం శివార్పణం.
సర్వలోకభయాకారం సర్వలోకైకసాక్షిణం నిర్మలం నిగురాకారం
ఏకబిల్వం శివార్పణం.
సర్వతత్వాత్మకం సాంబం సర్వతత్వం విదూరకం సర్వతత్వస్వరూపం చ
ఏకబిల్వం శివార్పణం.
సర్వలోకగురుం స్థానం సర్వలోకవరప్రదం సర్వలోకైకనేత్రం చ
ఏకబిల్వం శివార్పణం.
మధురణం శైవం భవభద్రం పరాత్మకం కమలాప్రియ పూజం చ
ఏకబిల్వం శివార్పణం.
సర్వపాపవర్గఫలదం రఘునాథవరప్రదం నగరాజసుతాకాంతం ఏకబిల్వం మంజీరపాదయుగలం శుభలక్షణరక్షితం ఫణిరాజవిరాజం చ
శివార్పణం. ఏకబిల్వం శివార్పణం.
నిరామయం నిరాధారం నిస్సంగం నిష్ప్రపంచకం తేజోరూపం మహారౌద్రం
ఏకబిల్వం శివార్పణం.
సర్వలోకైకపితరం సర్వలోకైకమాతరం సర్వలోకైకనాథం చ
ఏకబిల్వం శివార్పణం.
శుక్లాంబరం నిరాభాసం రత్నకంచుకరత్నేశం రత్నకుండలమండితం నవరత్నకిరీటం చ దివ్యరత్నాంగుళీస్వర్ణం కంఠాభరణభూషితం నానారత్నమణిమయం రత్నాంగుళీయలసత్కరదానం భద్రం చ శుభరూపం రూపనాశం సర్వధర్మఫలప్రదం అతీంద్రియం మహామాయం సర్వపక్షి మృగాకారం సర్వపక్షి మృగాధిపం సర్వపక్షి మృగాధారం దేవాదేశం జీవవంద్యం దేవజీవన రక్షకం దేవకృజీవహరణం విశ్వాత్మానం విశ్వవంద్యం వజ్రాత్మా వజ్రహస్తకం వజ్రేశం వజ్రభూతం చ
శివార్పణం.
శ్మశాననిలయ ప్రచ్ఛన్న స్ఫటికప్రభం వేదాక్షం వేదరూపం చ
ఏకబిల్వం శివార్పణం.
ధర్మముమానాథం బ్రహ్మణ్యం చాశ్రయం విభుం జగన్నివాసం ప్రథమం
ఏకబిల్వం శివార్పణం.
రుద్రాక్షమాలాభరణం రుద్రాక్ష రుద్రాక్ష భక్త సంస్తోమం
ఏకబిల్వం శివార్పణం.
ఫణీంద్ర విలసత్కంఠం భుజంగాభరణప్రియం దక్షాధ్వర వినాశం చ జన్మ కర్మ వివర్జితం కపాలమాలాభరణం విఘ్న వినాశకం విఘ్నేశం భోక్తారం కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం అఘోర పాప సంహారం. అష్టోత్తర శత శ్లోకై స్తోత్రాధ్యాయ భోగం భుక్త్వా చాత్ర యథేప్సితం అంతే చ శివ సాయుధ్యం ఆప్నుయాత్ సత్యం. ఏకం అనంతం సుకృతాదికం తీర్థయాత్రాఖిలం పుణ్యం.
ఏకబల్లం శివార్పణం.
త్వం మాం పాలయ సర్వత్ర పదదానకృతం తవ భవనం శాంకరం నిత్యం.
ఆకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి.
ఏకబిల్వం శివార్పణం.
సర్వత్రైలోక్యకర్తారం సర్వత్రైలోక్యపాలనం సర్వత్రైలోక్య
నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సాయి నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సాయి నారాయణ నారాయణ ఓం.
ఓం స్యాంతేనాభ్యాముపరితిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహద్ సంతతం శిలావిస్తరం వత్యాకోశసన్నిభం తస్యాం తేషు సర్వం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహారగ్నిర్విశ్వార్చిర్విశ్వతోముఖః సోగ్రవిభ్రజం తిష్టన్నాహారమజరత్పతిः త్రియవర్ణస్యాయీవమధ్యస్థా విద్యుల్లేఖే భాస్వరా నీవారసూపరత్తంజీ పీతాభాస్పక్షరూపమా రాజాయ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం మోతిషు త్వం యజ్ఞస్తం వృత్తాంగస్తం రుద్రస్తం విష్ణుస్తం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాపాపోజ్యోతిషోమతం బ్రహ్మభోద్భవస్వరం ఈశానः సర్వవిద్యానాం ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతి బ్రహ్మాత్ శివో మే అస్తు సదా శివోం. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే సురభూరేభ్యः. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
సాయిరామ్.
కార్యక్రమం పూర్తయింది. ఆఖరిలో అస్తమయ సద్మయ చెప్పుకోవాలి. అంటే మనకు సరైన జ్ఞానాన్ని ఇమ్మని భగవంతుడు జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. మనకు జ్ఞానం రావాలని ప్రార్థన చేసాం. సమస్త లోకాలు సుఖంగా ఉండాలని ప్రార్థన చేయాలి. మనం ఇంటి పక్క ఇంటి ముందు కాదు, 7 7 14 లోకాలు పైన కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. అందుకని సమస్త లోకాలు కూడా సుఖంగా ఉండాలని చెప్పేస్తాను. సమస్త లోకా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ की. ఓం నమ పార్వతీపతే హర హర మహాదేవ. దేవుడమ్మ తల్లికి జై. ఇప్పుడు.